హాయ్ అండి, మనమైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర గుడి వచ్చి
కోనసీమలోని అవిడి టెంపుల్ అన్నమాట.
అవిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. జనం అయితే ఇక్కడైతే ఖాళీ అయితే ఉండదండి. గుడి అయితే చిన్నగా ఉంటుంది కానీ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన గుడి అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ చాలా బాగుంటుంది. ఇక్కడ తెల్లారి గట్ల నుంచి కూడా జనం అయితే ఉంటారు, ఖాళీ ఉండదు.
ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట దగ్గర అవిడి అవిడి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి అయితే వచ్చాం. ఆ టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి.
గుడి అయితే చాలా ఫేమస్ అండి. టెంపుల్ టెంపుల్ వచ్చి చాలా ఫేమస్.
ఈ చాలా బాగుంటుంది అన్నమాట. చాలా ప్రాముఖ్యమైన టెంపుల్ అన్నమాట. ఖాళీ అయితే ఉండదు ఇక్కడ.
అవిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భక్తాంజనేయ స్వామి, శ్రీరాముడు ఆలయాలు అయితే చూపిస్తాను లోపల చూడండి.
ఇప్పుడు ముగ్గురు దేవుళ్ళు కూడా చూపిస్తాను లోపల. మేము మీకు లోపలైతే టెంపుల్కి లోపలికి వెళ్ళి దేవుళ్ళని అయితే దర్శించుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని డైరెక్ట్గా వెళ్తుంటే భక్తాంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారండి. ఆంజనేయ స్వామి డైరెక్ట్గా సన్న సన్నొచ్చి దేవుడు ఆంజనేయ స్వామి పాదాల మీద అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే
ఇప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం మనం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి,
బాగుంది కదా. లోపల డెకరేషన్, పువ్వుల డెకరేషన్ అయితే బాగా చేశారు, బాగుంది. జనం అయితే ఖాళీ ఉండదండి ఇక్కడ. ఫుల్గా తెల్లారగట్ల నుంచి కూడా జనం అయితే రద్దీగా ఉంటారు. అందుకే బాగా ఎప్పటికప్పుడు జనాన్ని అయితే త్వరగా తెమిలిపోతారు అనమాట. అంటే క్యూలో లైన్లో ఎక్కువసేపు ఉంచరు, టక్ టక్ టక్గా తెమిలుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి, బాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే బాగా ఫేమస్ అండి ఇక్కడ అన్నమాట. ఎక్కడి ఎక్కడి నుంచి అయినా జనం వస్తారు ఇక్కడికి, ఖాళీ అయితే ఉండదు. ఒక ఏడెనిమిది ఊళ్ళ నుంచి అయితే జనం ఇక్కడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు సుబ్రహ్మణ్య షష్ఠికి.
సుబ్రహ్మణ్యేశ్వర షష్టి అయితే బాగుంటుందండి ఇక్కడ. అదిగో నాగుల చీర ఉంది కదా, నాగుల చీర అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే సమర్పించారు. అది మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇస్తారన్నమాట. నాగుల చీర వాళ్ళకి ఇస్తారు.
మీకు సుబ్రహ్మణ్య స్వామిని పూర్తిగా చూపిస్తాను, అలాగే పంతులు గారి చేత కూడా చెప్పిస్తాను. ఈ ప్రాముఖ్యత అయితే ఉంది ఇక్కడ, టెంపుల్ ప్రాముఖ్యత అయితే ఉంది బాగా. చూపించింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇప్పుడు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. అంగో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇప్పుడైతే ఇంకా క్లియర్గా చూపిస్తాను, దర్శనం చేసుకోండి అందరూ కూడా. బాగుంటుందండి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇప్పుడైతే క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి.
బాగుంది కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూడండి. జనం జనం అలా స్పీడ్గా అయిపోతారన్నమాట. ఎక్కువ టైం ఉండదు. అంటే గుడి చిన్న గుడి కాబట్టి జనం ఈ వెళ్ళడానికి రావడానికి రెండు ద్వారాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ద్వారాల నుంచి అయితే పంపించేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి అన్నమాట, భక్త ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి డైరెక్ట్గా సూర్యుడు ఉదయించిన వెంటనే ఆంజనేయ స్వామి పాదాల మీద అయితే ద పడుతుందండి. ఇక్కడైతే చాలా ఫేమస్ అన్నమాట అది. శ్రీరామచంద్రమూర్తి, సీతారాములు మూడు, ఈ మూడు దేవుళ్ళు కూడా ఈ గుళ్ళోనే ఉంటారన్నమాట. బాగా బాగా జరుగుతుంది ఇక్కడ ఏదైనా కూడా. ఆంజనేయ స్వామికైనా సీతారాములైనా ఈ సుబ్రహ్మణ్య షష్టి అయ్యి బాగా జరుగుతాయి అన్నమాట. జనం అయితే ఖాళీ ఉండదు. అంటే రావడానికి వెళ్ళడానికి వెంటనే జరుగుతుంది అన్నమాట. అంటే ఎక్కువ జనం స్టోరేజ్ ఉండిపోయి అలాగైతే ఉండదు. లోపలికి రావటం బయటికి వెళ్ళటం అన్నీ దగ్గర దగ్గరగానే జరుగుతుంది కాబట్టి జనం ఎక్కువ ఎక్కువ భారీ లైన్లు అయితే ఉండవన్నమాట. త్వర త్వరగా అయిపోతుంది. ఇంకా మనం అయితే ఉదయాన్నే వచ్చి
సూర్యోదయం అయిన వెంటనే ఈ దేవాలయం ఆంజనేయ భక్తాంజనేయ స్వామి వారి పాదాల యందు సూర్యరశ్మి పడి వెదజిల్లుతో ఆ యొక్క భక్తాంజనేయ స్వామి యొక్క అభయహస్తాల ద్వారా ఆ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అటు సీతారాముల వారికి కూడా వెదజిల్లుతో గ్రామాన్ని సూర్యోదయానికి భిన్నమైనటువంటి స్వామి కాబట్టి భక్తాంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. అలా విశేషమైనటువంటి క్షేత్రం. ఇందులో మూడు పీఠాలతో కూడింది. మయాన్గా ప్రథమగా భక్తాంజనేయ స్వామి వారు, తర్వాత శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, అలాగే సీతారాముల స్వామి వారు, అలాగే మండపంలో గణపతి స్వామి వారు కూడా ఉన్నారు. ఈ పీఠం కోనసీమలో ప్రప్రథమంగా ఉన్నటువంటి పీఠం అవిడి గ్రామ అవిడి రేవులో వేంచే శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయం వారు.
అది ఆ గుడి చరిత్ర పంతులు గారు చెప్పారు కదా. ఇప్పుడైతే మనం జస్ట్ ఇంకా లైన్ వచ్చింది కదా, లైన్ ఎంతసేపు ఉండదు అన్నమాట. లోపలికి జస్ట్ అలాగ వచ్చేస్తుంది. అంటే మనం ఉదయాన్నే వచ్చేస్తాం ఐదవదిల్లోకి. ఇంకా మీరు తెల్లారగట్ల మూడు గంటల నుంచి కూడా గుడి అయితే తీసేసి జనం వచ్చేస్తూ ఉంటారు అన్నమాట. వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఏంటంటే మనం అయితే ఐదు గంటలకు వచ్చాం. అంటే వీడియో తీయాలి కదా అని పొద్దునే చీకట్లో ఏం తీస్తామని ఐదు గంటలకి అయితే వచ్చానమాట. ఐదు గంటలకి అయితే వీడియో తీస్తున్నాం. ఇంకా ఏడు ఎనిమిది అవధుల్లోకి అయితే అస్సలు ఖాళీ అయితే ఉండదు అన్నమాట. చాలా లైన్ అయితే ఉంటుంది. ఆ లైన్ అంతా కూడా ఎక్కువ టైం పట్టేది అన్నమాట ఆ లైన్ అంతా తీయడానికి. అంటే ఉదయాన్నే మనం వీడియో తీసి అప్లోడ్ చేద్దామని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజుని ఉదయాన్నే వీడియో తీసి అందరూ చూస్తారు కదా, అందుకని నేను వచ్చాను ఉదయాన్నే తీసి వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేయాలి అన్నీ కదా అని త్వరగా వచ్చి వీడియో తీసాను అనమాట. ఖర్జూరం చూసారా? ఖర్జూరం వచ్చి ఇది కే బాగుంది కదండి. ఖర్జూరం వచ్చి కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలంట. చూడండి, ఇంకా ఐటమ్స్ అయితే వేసారు, బాల్స్ అన్నీ కూడా ఉన్నాయి మొత్తం. ఇక్కడ తేగలు అయితే అమ్ముతున్నాడు బాబాయ్.
తేగలు, ఈ తేగలు వచ్చి ఓ ఈ కట్ట ఏమో ఇరవై రూపాయలు, ఈ కట్ట ఏమో యాభై రూపాయలు అంట. బాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి చూడొచ్చు మొత్తం. ఇక్కడ ఈ చూడండి మొత్తం బాల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే వీడియో ఆడియో ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ మా మైక్ అయితే వేసారు ఎక్కువ, ఏమో ఒకటేమో ఇరవై రూపాయలు అంట బాబాయ్ దగ్గర. ఇగో ఇరవై రూపాయలు, ఈ పక్క ఇరవై రూపాయలు, ఈ పక్క ఏమో యాభై రూపాయలు. తేగలు బాగున్నాయి కదా తేగలు, ఒకటి ఇరవై రూపాయలు, ఒకటి యాభై రూపాయలు. ఈ బాల్స్ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ బాల్స్ ఇవన్నీ కూడా వేసారు. పిల్లలు ఆడుకునే అన్ని వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఖర్జూర పళ్ళు జీళ్ళు అయితే ఉంటాయి ఎక్కువ. ఇక్కడ జీలు కనిపించట్లేదు, ఖర్జూరమే ఉంది. ఇది కూడా కేజీ వచ్చి నూట అరవై రూపాయలంట. ఇది నూట అరవై రూపాయలే కేజీ ఖర్జూరం. ఇవి కూడా బాబాయ్ దగ్గర ఎంత అడుగుతాం, బాబాయ్ దగ్గర కూడా ఒక కేజీ నూట అరవై రూపాయలంట. ఇది కేజీ నూట అరవై రూపాయలు, కేజీ నూట అరవై రూపాయలు. బాబాయ్ ఇది కూడా బాబాయ్ దగ్గర కేజీ నూట అరవై రూపాయలు అంట ఖర్జూరం.
కేజీ ఎంత? నూట ఇరవై.
ఖర్జూరం అయితే బాగానే ఉందండి. ఖర్జూరం వచ్చి కేజీ నూట అరవై రూపాయలు. బాగుంది కదా ఖర్జూరం, చూడండి ఎంత బాగుందో. ఖర్జూరం కేజీ నూట అరవై రూపాయలు.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అవిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భక్తాంజనేయ స్వామి, శ్రీరాముడు.
చూసారా టెంపుల్. ఇంకా టెంపుల్ని అయితే చూసుకుని మనం అయితే వెళ్దాం. బాగుంటుంది టెంపుల్, బాగా పాత టెంపుల్. నేను ఆడియో ఎందుకు ఇస్తున్నాను అంటే ఇది గుడికాడ మైక్ అయితే వేసారు, సౌండ్స్ అన్నమాట, మొత్తం పాటలు అయితే వస్తున్నాయి, అందుకని ఆడియో అయితే చెప్పాను. ఇది ఇంకో దుర్గమ్మ తల్లి టెంపుల్. కాలువ కాలువ ఉంటుంది ఇక్కడ పక్కనే, టెంపుల్ పక్కనే కాలువ ఉంటుంది, పక్కనే అన్నమాట టెంపుల్ కూడా, దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా. కాలువ కడుక్కుని అప్పుడు మనం సుబ్రహ్మణ్యేశ్వరికి అయితే దండం పెట్టుకోవడానికి అయితే జరుగుతుంది. వెళ్ళి ఇప్పుడైతే దుర్గమ్మ తల్లి టెంపుల్ అన్నమాట, ఆలయం ఇది దుర్గమ్మ టెంపుల్. దుర్గమ్మ తల్లిని అయితే దర్శించుకోండి.
నాకైతే ఆడియో ఇవ్వటం అస్సలు ఇష్టం లేదండి, న్యాచురల్గా వదిలేస్తాను నేను. న్యాచురల్గా అక్కడ ఉన్న సౌండ్స్ ఎంజాయ్ చేస్తారని నేను న్యాచురల్గా వదిలేస్తాను. మైక్ అయితే వేసారు, మైక్ వేయడం వల్ల అయితే ఆడియో ఇస్తున్నాను.
రన్నింగ్ అయితే తీసాను, అంటే వచ్చినప్పుడు తీయలేదు, వచ్చినప్పుడు బాగా మంచిగా ఉంది, బాగా కనిపించలేదు అసలు, అందుకని వచ్చినప్పుడు తీయలేదు. వెళ్ళినప్పుడు అయితే తీస్తున్నాను. మనకు ఇప్పుడు టైం ఎంత అవుతుందో, ఏడు అవుతుంది, ఏడు కూడా అవ్వలేదు, ఆరు అవుతుంది. సూర్యాస్తమయం, సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు మనకి లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. ఈ చెట్లు అవి బాగుంటుంది, ఇంకా వెలుగు వస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. అంటే మంచు అవి లేకుండా ఉంటే చెట్లు అవి బాగా చాలా ఎక్సలెంట్గా కనపడుతుంది. ఇక్కడే పాలకోవా కూడా అమ్ముతారు అన్నమాట. పాలకోవా బాగుంటుంది అక్కడ, ఫేమస్. కండ్రిగ పాలకోవా అంటే ఫేమస్. ఇప్పుడైతే మనం ఇక్కడ చెట్ లొకేషన్ చూడండి. మీకు ఇంకా బ్రిడ్జి ఒకటి చూపిస్తాను. కాలువకి ఆ పక్కకి వెళ్ళడానికి అయితే బ్రిడ్జి ఉంటుంది. పల్లె వెలుగు బస్సు అయితే వెళ్తుంది. ఆ, లొకేషన్ చూసారా, చెట్లు అయితే భలే ఉంటాయన్నమాట. ఆ పక్క ఈ పక్కనే అడవులు వెళ్ళినట్టు అనిపిస్తుంది, బాగుంటుంది. ఈ బ్రిడ్జి ఉంటుంది అన్నమాట. ఈ కాలువకి ఆ పక్కకే వెళ్ళడానికే ఈ బ్రిడ్జి ఉంటుంది. బ్రిడ్జి కూడా ఎక్కి చూపిస్తాను మీకు, బాగుంటుంది అన్నమాట. సన్న దారి, ఆటోలు అయితే వెళ్తాయి, ఆటోలు వెళ్ళేలాగా ఉంటుంది. ఇప్పుడైతే మనం కాలబాట వంతెన అయితే ఎక్కుదాం. అది సైకిళ్ళు వెళ్తాయి. ఈ ఆ పక్కకి వెళ్ళి ఆ బ్రిడ్జి కాలువ వంతెన అయితే చూపిస్తాను చూడండి. కాలువకైతే కాలుబాట వంతెన అంటే వీటి మీద బళ్ళు, సైకిళ్ళు, ఆటోలు వెళ్తాయన్నమాట, అంతే. కార్లు అయితే వెళ్ళవు. సూర్యుడు చూసారా, సూర్యుడు ఉదయిస్తున్నాడు ఇప్పుడే. మనకైతే ఇప్పుడు ఆరున్నర ఆరు అవుతుంది అంతే, ఆరు దాటదు. బ్రిడ్జి చూసారా, ఇప్పుడు కాలువ అయితే చూపిస్తాను చూడండి. కాలువ గోదావరి వాటర్ వస్తుందండి కాలువలో. మన రాజమండ్రి గోదావరి వాటర్ అయితే వస్తుంది. రావులపాలెం బ్రిడ్జి ఉంది కదా, గౌతమి గోదావరి, ఆ కాలువ రాజమండ్రి గోదావరి అన్నమాట. రాజమండ్రి గోదావరి వాటర్ అయితే వస్తుంది మన కాలువ పంపడాన్ని. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో సంతలు అయితే చాలా ఉంటాయండి, బోల్డు సంతలు ఉంటాయి చూడండి.